శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవ కార్యక్రమాలు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించామని చైర్మన్ పమ్మి సనాతనచారి తెలిపారు. వారు మాట్లాడుతూ ఉదయం నుండే స్వామివారికి సుప్రభాతం, గణపతి పూజ, కలశ స్థాపన, నూట ఎనిమిది బిందెలతో పంచామృత అభిషేకం, అఖండ జ్యోతి, మహా నైవేద్యం, తీర్థ ప్రసాదములు, మహా అన్నదానం నిర్వహించామని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం స్వామివారికి ప్రతి హిందూ పండుగలకు కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ఉపాధ్యక్షులు ఎర్రోజు లక్ష్మణాచార్యులు, వలబోజు సోమయ్యాచారి, పి వాసుదేవచారి, ప్రధాన కార్యదర్శి బి మాధవాచారి, ధనుంజయచారి, వేమును వేమునూరు శంకర్, రాజమౌళి, నాగమణి, ఆలయ అర్చకులు శివరామకృష్ణ, భక్తులు పాల్గొన్నారు.
ఈ దేవాలయం వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ట్రస్ట్ ఇది. నా పేరు ఎర్రోజు లక్ష్మణాచార్యులు, ఉపాధ్యక్షులు దేవాలయ ట్రస్టుకు. ఈ దేవాలయం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ దేవాలయం నిర్మాణం శంకుస్థాపన జరిగింది. ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ దేవాలయం ప్రతిష్ట ఒకటే ముహూర్తంలో ఇన్ని దేవ ఇన్ని విగ్రహాల ప్రతిష్ట చేయటం జరిగింది. మన తెలంగాణలోనే అత్యంత అరుదైన దేవాలయం ఇది. ఎందుకంటే ఇది దేవాలయం ట్రస్టు. దేవాలయ ట్రస్టు అంటే నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్న ఏకైక తెలంగాణలో ఈ దేవాలయం ఒక్కటే అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పటి నుండి ఎన్నో ఇబ్బందులకు ఎదుర్కొనైనా కూడా ఈ దేవాలయాన్ని పురోభివృద్ధి చేయుటకు మా చైర్మన్ గారు, ఇప్పుడు ప్రస్తుతం చైర్మన్ గారు పమ్మి సనాతనాచార్య గారి యొక్క అవిరళ కృషితోని ఈ దేవాలయం అంతా ఆనందదాయకంగా, సుభిక్షంగా, నిరాటంకంగా భక్తులకు ఎల్లవేళలా కొంగు బంగారంగా కొనసాగుతూ ఉన్నది. ఈ దేవాలయంలో ప్రతి హిందువుల పండుగలన్నీ కూడా తరం తమ భేదం లేకుండా అన్ని కులాల వాళ్ళు కూడా ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శించుకొని గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఎల్లవేళలా వారి యొక్క ఈతి బాధలు కానీ వారి యొక్క కోరికలు కానీ తీరుస్తూ ఉంటూ ఉన్నారు. మాకు ఒకటే ఇది, మేము శంకుస్థాపన చేసినప్పటి నుండి కూడా మేము ఒకటే ఉదాహరణ. అప్పుడు రైల్వే గేట్ ఉండేది. మేము దేవాలయం పొలం మీదికి ఎప్పుడు వెళ్ళినా కూడా గేటు పడకపోయేది. మాకు అదే నిదర్శనం. ఆ ఉత్సాహంతోనే ఈ దేవాలయానికి ప్రతిసారి కూడా మేము ఎన్నిసార్లు వచ్చినా కూడా, నేనున్న భాస్కరాచార్య గారు అప్పుడు సెక్రటరీగా ఉండేది, మేము ఎప్పుడు వచ్చినా కూడా దేవాలయం ఆ గేటు పడకుండా ఉండేది. దాదాపు ఈ శంకుస్థాపన నుండి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ వరకు మూడు వందల ఎనభై మూడు రోజులైంది. ఇది పంచ పంచాన్నికముగా ఈ దేవాలయ ప్రతిష్ఠ జరిగింది. గార్గేయాగమ ప్రతిష్టానుసారంగా మహోపాధ్యాయులు తెనాలి వేదాగమ పండితులు బ్రహ్మశ్రీ పామర్తి నాగశర్మ గారు ఐదు రోజులు ఈ యజ్ఞ నిర్వహించి అన్ని శాస్త్రీయంగా ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసిండ్రు.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దేవాలయము. ఈ యొక్క దేవాలయానికి నేను చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. మరి ఈ యొక్క దేవాలయాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో దాతల యొక్క సహకారంతో నిర్మించుకోవడం జరిగింది. మరి ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము ఈ యొక్క దేవాలయంలో సంవత్సరానికి పన్నెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మరి ఒకటి ఉగాదికి పంచాంగ శ్రవణము, మరి అదేవిధంగా ఈశ్వరదేవి అమ్మవారి యొక్క ఆరాధన, స్వాముల వారి యొక్క జయంతి, మరి అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆరాధన, ఈ యొక్క స్వాముల వారి యొక్క కళ్యాణము, మరి ఇదే కాకుండా దసరా ఉత్సవాలు. మరి యొక్క దసరా ఉత్సవాలకి ఈ యొక్క దేవాలయంలో మహబూబాబాద్లో ఉన్న మహిమల మహిళలందరూ కూడా ఒకటో రోజు, మూడో రోజు, ఐదో రోజు వచ్చి అంగరంగ వైభవంగా బతుకమ్మలు ఆడుకోవటం జరుగుతున్నది. ఈ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల యొక్క వారి యొక్క అనుగ్రహంతోనే మేము నిర్వహిస్తున్నాం. మరి అందులో భాగంగానే ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆరాధనను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ముప్పై రెండవ ఆరాధన మహోత్సవము.
మూడు వందల ముప్పై రెండు రోజులు, మూడు వందల ముప్పై రెండు.
అయితే మేము ఈ యొక్క దేవాలయం ఒక ట్రస్టీగా ఏర్పడ్డాం. ట్రస్టీలో మేము తొమ్మిది మంది సభ్యులు. మరి మా యొక్క ట్రస్టీ సభ్యులందరి యొక్క సహకారంతో
పేర్లు.
మా మా యొక్క ట్రస్ట్ సభ్యులలో నేను అధ్యక్షుని, నాకు ప్రధాన కార్యదర్శి మా మాధవాచార్య గారు, అదేవిధంగా కోశాధికారి మోత్కూరు శంకరు, ఉపాధ్యక్షులుగా వరబోజు సోమయ్య గారు, తర్వాత లక్ష్మణాచార్య గారు, తర్వాత పంబి వాసుదేవాచారి, సహాయ కార్యదర్శులుగా మణి నాగమణి, తర్వాత పమ్మి ధనంజయాచారి, అదేవిధంగా విజయగిరి రాజమౌళి.
పేర్లు చెప్పండి. పేరు.
ఈ యొక్క మా యొక్క తొమ్మిది మంది ట్రస్ట్ సభ్యులు అందరం కూడా ఏకతాటి మీద ఉండి అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. మరి ఏ కార్యక్రమానికి కూడా
అన్నదానం.
సభ్యులు మా యొక్క సభ్యులు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మాకు సహకరిస్తున్నారు. దానివల్లనే ఈ యొక్క దేవాలయం ఇంత అభివృద్ధి చెందిందని నేను అనుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల యొక్క ఆరాధన కార్యక్రమాన్ని మా నాన్నగారి కోరిక, కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పమ్మి కృష్ణమూర్తి గారు. మా నాన్నగారు ఒకప్పుడు మా నాన్నగారు ఉన్నప్పుడు మా ఇంట్లో బ్రహ్మంగారు ఆరాధన నిర్వహిస్తూ వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించేవాడు. మా నాన్నగారి కోరిక ఏంటంటే, అరే నా తర్వాత ఎవరు బ్రహ్మంగారు ఆరాధన అంటే ఆ తర్వాత నుంచి ఈ యొక్క దేవాలయంలో ఈ స్వామివారి యొక్క ఆరాధనని నేను అంటే పమ్మి సనాతనాచారి అనురాధ దంపతులు మా యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భోజనాలు గీజనాలు మొత్తం అన్ని కూడా ఏర్పాటు చేసి దిగ్విజయం చేస్తున్నాం అని తెలియజేస్తున్నాను.